సీతమ్మధారలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షుడు కేకే రాజు పాల్గొని సీతారామరాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
మన్యం వీరులు స్వర్గీయ శ్రీ అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి సందర్భంగా ఈరోజు విశాఖపట్నంలో అల్లూరి సీతారామరాజు గారి కాశీ విగ్రహానికి ఘనమైన నివాళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ క్షత్రియ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో కూడా blood donation camp, eye camp కూడా యువజన విభాగం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు గారి ఆయన పోరాట పటిమ, స్వాతంత్ర పోరాటంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణంగా నిలిచి, ముఖ్యంగా గెరిల్లా పోరాటం ద్వారా రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆ స్వతంత్ర పోరాటంలో కూడా గిరిజనులకి, వెనుకబడిన వర్గాల వారిని ఆ బ్రిటిష్ సామ్రాజ్యవాదులు తన మాన ప్రాణాలని వారు హరిస్తున్న సమయంలో బ్రిటిష్ వారు బెంబేలెత్తే విధంగా ముఖ్యంగా గిరిజన వాళ్ళందరినీ కూడా వారికి విలువిద్యలు కానీ యుద్ధ విద్యలు కానీ నేర్పించి వారిని వారిని కాపాడుకుంటూ మన సంపదను కాపాడుకునే విధంగా ఆ రోజు వారందరినీ కూడా తర్ఫీదునిచ్చి అల్లూరి సీతారామరాజు గారు స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆయన్ని ఏదైనా స్వాతంత్ర సమరయోధులు ఒక వర్ధంతికో జన్మదినానికో మనం ఎలా నివాళులు అర్పించడమే కాకుండా వారి యొక్క పోరాట స్ఫూర్తిని, వారి త్యాగాలను కూడా మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుని వారి ఆత్మిక శాంతి చేకూరే విధంగా మనం కూడా పేద ప్రజలకు కానీ అదేవిధంగా దేశభక్తి భావంతో మెలిగి ఈ రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి పాటుపడాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా సీతారామరాజు గారిని చిరస్థాయిగా గుర్తించే విధంగా ఆయన నడయాడిన ప్రాంతానికి అల్లూరి సీతారామరాజు జిల్లాగా కూడా నామకరణం చేయడం జరిగింది. కాబట్టి ఆయన స్ఫూర్తిని కొనసాగించాలని ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త అప్పారావు గారికి, సీనియర్ నాయకులు రామేశ్వరి గారికి, అదేవిధంగా శివభక్తి గారికి, శివరామకృష్ణకి, రాజబాబుకి, అదేవిధంగా.